అలాగే ఏ మాసంలోనైనా సరే మీరు ఎప్పుడైనా సరే క్యాలెండర్ కానీ పంచాంగం కానీ చూసుకొని ఆదివారం నాడు చవితి వచ్చినా, మంగళవారం నాడు చవితి వచ్చినా ఆ చవితి రోజున గణపతిని విశేషమైనటువంటి పత్రములతో, దూర్వాంకురములతో, ఎర్రటి పుష్పములతో, సహస్రనామ స్తోత్రాదులతో పూజ చేస్తే అభీష్ట ప్రాప్తి కలుగుతుంది అనేటువంటిది మనకు ganesha puranam చెప్తూ ఉన్నది. అలాగే నైవేద్యంలో కూడా గణపతికి ఇష్టమైనటువంటి మోదకములను, లడ్డూకములను, పాయసములను నైవేద్యంగా పెట్టాలి. పూజ చెయ్యటము, గణేశుడికి సంబంధించినటువంటి జపం చెయ్యటము మంత్రము, అలాగే తద్దశాంశము హవనము చెయ్యటము, పూజ, జపము, హవనము ఈ మూడింటి వల్ల సంపూర్ణమైనటువంటి ఫలితం అనేటువంటిది కలుగుతుంది. అందుకే విపరీతమైనటువంటి కష్టములు, విపరీతమైనటువంటి ఒడిదుడుకులు వస్తే కూడా మనకు శాంతి కమలాకరాది గ్రంథముల యందు వినాయక శాంతి అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి శాంతి ప్రక్రియను వైదిక పూజా పద్ధతిలో చెప్పడం జరిగింది. వినాయక శాంతి చేయించండి అంటే ఏ పని మొదలు పెట్టినా ఒక ఆటంకం వస్తూ ఉంటుంది. కొన్ని పనులు మొదలు పెట్టిన తర్వాత పూర్తి కావు. ఒక భక్తుడు నాకు చరవాణిలో ధర్మ సందేహం అడిగినాడు. గురువుగారు, ఒక దేవాలయాన్ని మేము ఆరంభం చేశాము, కానీ ఎందుకో ఆ దేవాలయము ఆరు నెలల తర్వాత ఆగిపోయింది. డబ్బులు ఇస్తా అన్నటువంటి దాత కూడా ఇస్తా అంటున్నాడు కానీ ఇవ్వటం లేదు, ఆగిపోయింది, ఏం చెయ్యమంటారు అన్నప్పుడు, అలా ఏదైనా కట్టడము ప్రారంభమై ఆగిపోతే ఆటంకం వచ్చింది అనుకోవాలి. అటువంటి వాటికి నివారణ ఏమిటి, పరిహారం ఏమిటి అని వీక్షిస్తే దానికి ఒక్కటే, వినాయక శాంతి చేయించాలి. ఇది మనకు పురాణోక్త పద్ధతిలో, వేదోక్త పద్ధతిలో గ్రంథముల యందు చెప్పడం జరిగింది. అలాగే శుక్లపక్ష చవితి నాడు ఉపవాసముండి గణపతి పూజ చేస్తే అరిష్టాలనేటువంటివి తొలగిపోతాయి అని బ్రహ్మవైవర్త పురాణ వచనం. ప్రత్యేకమైనటువంటి అవసరాలు ఏర్పడినప్పుడు, అంటే కష్టాలు కానీ, విఘ్నములు కానీ, అపజయములు కానీ, మతిభ్రమణములు అంటే మైండ్ సరిగ్గా పనిచేయకపోవటము, ఒకసారి ఆ ఒడిదుడుకులు ఏర్పడటము, విపరీతమైనటువంటి ఆలోచనలు, డిప్రెషన్స్, ఇటువంటి భావాలు మన లోపల కలిగినప్పుడు, ఇటువంటి మతిభ్రమణాలు కలిగినప్పుడు కూడా గణపతి యొక్క పూజ, గణపతి యొక్క ఆరాధన, గణపతి యొక్క స్మరణ అతిశీఘ్ర ఫలితమును మనకి ఇస్తుంది అని గణేశ పురాణంలో ఉపాసనాకాండంలో కూడా చెప్పడం జరిగింది.
అందుకే ఒకానొక సంప్రదాయంలో గానాపత్యంలో చెప్తారు, గణేశుడి యొక్క ఆరాధనకు తిథి కానీ వారము కానీ నక్షత్రాలు కానీ ఏవి చూసుకోకుండా చేసుకోవచ్చు. భవిష్యోత్తర పురాణంలో చెప్పినటువంటి మాట. ఎప్పుడైనా నీకు కష్టం కలిగింది అంటే గణపతి యొక్క ఆరాధన చేస్తే చాలు. కాబట్టి గణపతి యొక్క ఆరాధన ప్రత్యేకమైనటువంటి తిథివారాధుల యందు చెప్పడం జరిగింది. లేదు, ఏదైనా పెద్ద ఇబ్బందులు వచ్చినప్పుడు తిథివార నక్షత్రములు చూసుకోకుండా నిమిత్తంగా కామ్యకర్మగా ఎప్పుడైనా సరే ఏ రోజైనా సరే గణపతి యొక్క ఆరాధన చెయ్యవచ్చు అనేటువంటిది భవిష్యోత్తర పురాణంలో చెప్పినటువంటి మాట. అలాగే సౌభాగ్య సిద్ధి కోసం అంటే పెండ్లి కావలసి వచ్చినప్పుడు, పెండ్లి కావలసినటువంటి వారు సంబంధాలు వస్తున్నాయి కానీ ఎక్కడో చోట ఆగిపోతోంది, వివాహము ఇక పూర్తిగా నిశ్చయమైంది అనుకున్నప్పుడు అక్కడ అడ్డంకి వస్తోంది, అప్పుడు కూడా ఈ వినాయక శాంతి చేయించుకోవచ్చు. అలాగే ముత్తైదువలైనటువంటి స్త్రీలు భర్తలకు ప్రమాదం కలిగినప్పుడు, భర్తలకు ఆరోగ్యపరంగా ఇబ్బంది కలిగినప్పుడు భార్యలు కానీ వీరు కానీ గణపతి యొక్క ఆరాధన, గణపతి యొక్క ఉపాసన చేయడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటిది భవిష్యోత్తర పురాణంలో గానాపత్య సంప్రదాయాన్ని వివరణ చేస్తూ చాలా విశేషంగా ఈ గణపతి యొక్క ఆరాధనకు సంబంధించినటువంటి విధానాన్ని చెప్పడం.